RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రమే. ఈ గొప్ప మంత్రానికి కూడా సంబంధించిన విధానంగా చెప్తాను. ఈ మంత్రోపదేశాన్ని ఎలా తీసుకోవాలి, మంత్రోపదేశం ద్వారా ఎలాంటి సిద్ధులు కలుగుతాయి, ఈ శిష్యులకి గురు శిష్యుల సంబంధం ఎలా ఉంటుంది, ఈ మంత్రాన్ని కూడా ఉపదేశం చేస్తే గురువు దగ్గర ఉన్న మో గురువు దగ్గర ఉన్న ఏ విద్య అయితే ఉందో శిష్యునికి ఎలా వస్తుంది అనేది వివరంగా చెప్పడం జరుగుతుంది. గురువు దగ్గర ఉన్న విద్య ఏదైతే ఉందో శిష్యునికి ఎలా రావాలి, ఏ విధంగా చేస్తే వస్తుంది అనేది కూడా దాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది వర్ధమాన సిద్ధ మంత్రంలోకి వెళ్ళి ఒక అత్యుత్తమైన ఒక గొప్ప మంత్రాన్ని నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ చాలా విధానమైన మంత్రము. ఈ మంత్రమే చాలా ఒక గొప్ప మంత్రము. దీన్ని కూడా జప సంఖ్య కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాలి. ఎవరైతే శిష్యులు ఉంటారో, సాధన చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాలి. ఈ సాధన చేసిన తర్వాత సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని ఉపదేశించే గురువు ఎవరైతే ఉన్నారో గురువును మీరు ప్రత్యేకంగా ఒక గురువుని ఎంచుకున్నారంటే ఈ మంత్రాన్ని గురువుతో పాటు ఎవరైతే శిష్యుడు తన చెవిలో ఎప్పుడైతే ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటాడో గురువు దగ్గర గురువు దగ్గర ఎలాంటి విద్యలు ఉన్నాయో ఆ విద్యలు కూడా శిష్యునికి వర్తిస్తాయి. అలాగే ఈ సాధన సిద్ధి కలిగిన తర్వాత కూడా వాళ్ళకి శుభశుభ ఫలితాలు కూడా వింటారు. అలాగే వాళ్ళకు ప్రతిదీ కూడా ఏదైనా అనుకున్నదాన్ని సర్వకార్యాలు జరుగుతాయి. అలాగే దైవత ఆకర్షణ నిజం నిజ దర్శనం కనబడుతుంది. అలాగే ఈ ప్రత్యేకంగా కూడా చెప్పాలి అనుకుంటే భూత భవిష్య వర్తమానాన్ని కూడా వివరించడం జరిగే వివరించ వివరించడం కూడా ఈ మంత్రానికి అలాంటి సాధన ఉంది. అలాగే మీకు నిజ దర్శనం కూడా కనిపిస్తాయి. అంటే మీకు ఏం జరుగుతుందో తెలిసిపోతుంది, ముందేం జరుగుతుందో, రేపేం జరుగుతుందో, ఈరోజు ఏం జరుగుతుందో అనేది ప్రత్యేకంగా ఈ వర్ధమాన సిద్ధ మంత్రంలోకి వెళ్ళి పద్నాలుగో మంత్రాన్ని ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. నేను కొన్ని ప్రత్యేకంగా మంత్రాలు సేకరించి ఇది పద్నాలుగో మంత్రాన్ని నేను ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. ఈ సిద్ధ మంత్రాల్లోకి వెళ్ళి చాలా అత్యుత్తమైన ఒక గొప్ప మంత్రము, గురు శిష్యుల సంబంధం ఉండే ఒక మంత్రాన్ని. అంటే కొంత శిష్యులు ఏం చేస్తారంటే శిష్యులు గురువు దగ్గర ఉన్న విద్యలు నాకు రావాలి అనుకుంటారు కదా, గురు శిష్యుల దగ్గర ఉన్న విద్యలు రావాలని మీ స్వార్థం కోసం మీరు ఉపయోగించడం కాదని గురువు స్వతహాగా తాను మనసు మనస్ఫూర్తిగా తాను ఇవ్వాలనుకుంటే శిష్యులు ఎక్కడ ఉన్నా దానికి ఇవ్వడం జరుగుతుంది. గురు శిష్యుల సంబంధం ఉంటుంది. గురువు కూడా ఎప్పుడు ఆశించే ప్రసక్తిలో ఉండడు. ఎలాంటి గురువు కూడా గురువు మా ఇది కావాలని ఆశించే వ్యక్తిగా శిష్యులు బాగుపడాలనే ఆలోచన వ్యక్తం చేస్తారు తప్ప కానీ ఎప్పుడు కూడా గురువు నేను స్వార్థంగా నేనే ఎదగాలి, నేనే ప్రయోగం నేనే కావాలి, అన్నింటిలో విజయాలు నేనే సాధించాలనుకోడు. నాతో పాటు నా దగ్గర ఉన్న పది మంది శిష్యులు కానీ వేల మంది శిష్యులు కానీ వాళ్ళు బాగుపడాలి, ఈ విద్యను ఒక పదివేల మంది లక్షల మందికి చెందాలనుకునే ఒక వ్యక్తి ఏకైక ఒక గురువు. ఈ మంత్రాన్ని గురు శిష్యుల సంబంధం గురించి మీరు ముఖ్యంగా గురువు అనే వ్యక్తి ఎలా ఉంటాడని గురువు గురించి మీరు తెలుసుకున్న తర్వాత ఈ సాధన చేయండి. గురు శిష్యుల సంబంధం, నేను ఒక దగ్గర మూలమంత్రం తీసుకున్నాను ఒక గురువు దగ్గర, నాకు అక్కడ సిద్ధి కలగదు. నీకు అది ఒక పరీక్షనే మాత్రమే. నీకు అక్కడ సిద్ధి కలగదు అంటే నువ్వేదో ఆశించుతున్నావని అర్థం అంతే. నీకు అక్కడ ఆశతో మాత్రమే ఈ సాధన చేస్తే మాత్రం ఏ సాధన కూడా మీరు నిజంగా మీరు ఏ సాధన కూడా మీరు చేయలేరు. మీరు ఫలితాన్ని ఆశించకూడదండి. ఎప్పుడైనా గురువు దగ్గర నుంచి ఆయన స్వతహాగా మనసు మనస్ఫూర్తిగా ఆ మంత్రాన్ని మీకు ఇస్తున్నాడంటే మీకు మీకు అనుకున్న కార్యం అంటే మీకు ఆ దైవ సంబంధం అనుగ్రహం, గురు సంబంధ అనుగ్రహం మీకు ఉందని అనుకోవాలి. అలాగే ఈ మంత్రాలు కూడా ప్రత్యేకంగా కూడా మంత్రాలు శబ్ద తరంగాలు ఉంటాయి. బహిర్ బహిర్గతం చేయకుండా మానసికంగాతోనే ఈ మంత్రాన్ని సాధన చేస్తే అత్యంతమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. మంత్ర సాధనలో కొన్ని సిద్ధి కలిగేటప్పుడు కూడా కొన్ని మీకు ఎదురయ్యే కొన్ని అవాంతరాలు ఉంటాయి. వాటిని మీరు తట్టుకోనే మీరు ఈ స్థాయికి నిల రావాలనుకుంటే మాత్రమే మీరు సాధన చేయండి. కానీ అలాంటి మీరు లేవు, మాకు అంత కష్టాలు ఉన్నాయి, ఇబ్బంది ఉన్నాయి, మీరు సాధన చేయాలంటే ఇలాంటి మంత్రాలు మీరు చేయకండి. మీరు అలాంటివి చేస్తే కూడా మీకు ఇబ్బంది, మీరు చేసినా కూడా మళ్ళీ మీరు తర్వాత పలానా గురువు ఇలా చెప్పాడు, గురువు మేము ఏం చేసాము, గురువులను మీరు నిందించడం అనేది చాలా మూర్ఖత్వం అవుతుందని గుర్తుంచుకొని ఎప్పుడైనా ఒక గురువు ఎప్పుడైనా మంచి చెప్తారు కానీ చెడు ఎప్పుడు చెప్పడండి. గురువులు మీరు ప్రత్యేకంగా కూడా నిందించడం అనేది మీరు మానుకుంటే చాలా యథావిధిగా మీ భవిష్యత్తు బాగుంటుంది. మీకు కుటుంబ మీ మీ వంశపరంగా అన్నీ బాగానే ఉంటాయి. గురువుని ఎప్పుడు కూడా నిందించడం అనేది చాలా మూర్ఖత్వము. గురువును నిందించడం కానీ, గురువును అవమానించడం కానీ, గురువును మాట్లాడడం కానీ చేయకుండా కూడా మీరు ఈ సాధన చేయండి. మీకు అన్ని విధ అన్ని విధ అన్ని విధాలుగా మీరు అనుకున్నది సాధిస్తారు. అన్ని విధాలుగా విజయం కలుగుతుంది. ఈరోజు నేను వర్ధమాన సిద్ధమంత్రంలోకి వెళ్ళి నేను ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీకు గురువు దగ్గర, మీకు గురు శిష్యుల సంబంధం, మీకు గురువు ఎవరైనా ఉంటే ఆ గురువు దగ్గర నుంచి తీసుకోండి. గురువు దగ్గర ఉన్న విద్యలు మాకు వస్తాయని, గురువు ఎలాంటి సాధన చేశాడో అలాంటి సాధన మీకు వస్తుంది. మీ వల్ల కూడా మీరు బాగుపడతారు. గురువు వల్ల మేము బాగుపడ్డామని గురువు మీరు పూజించడం అనేది తప్పద్దండి. ఎప్పుడైనా గురువు నిందించకుండా పూజించడం చాలా మంచిది. ఆ కుటుంబమే అంత బాగుపడుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం ధమ్మే సుధమ్మే ధమ్మచారిణి సు అధమ్మే ఉపసద ఉపసధమ్మే ఆగమ ఆగమ ధమ్మే ధమ్మధరణి ధమ్మే ధమ్మే ధమ్మ ధమ్మే ఉపసధమ్మే టహట స్వహ. ఓం ధమ్మే సుధమ్మే ధమ్మచారిణి సు అధమ్మే ఉపస ధమ్మే ఆగమ ధమ్మే ధమ్ముధరిణి ధమ్మే ధమ్మే ఉపస ఉపస ధమ్మే ఠాటహ స్వహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. ఈ సాధన చేసిన తర్వాత సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని మీ గురువు ద్వారా కూడా మీరు తీసుకోండి. మీకు మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. గురువు దగ్గర ఎలాంటిదైనా మీకు తర్వాత ఈ మంత్ర సిద్ధి పొందిన తర్వాత భూత భవిష్య వర్తమానాన్ని తెలియజేసే ఒక అతీతమైన శక్తి మీకు లభిస్తుంది. అలాగే మీకు నిజ దర్శనం కూడా కనిపిస్తుంది. అంటే రేపు ఏం జరుగుతుంది అనేది, మంచి చెడు జరిగేదని కూడా మీకు తెలుస్తుంది. దానివల్ల కూడా మనం జాగ్రత్తగా ఉండొచ్చు. ఒకరికి మంచి మనం మేలు చేసే విధానంగా కొన్ని మంత్రాలు మాత్రమే నేను ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రాలు జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. ఈ మంత్రాన్ని మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. గురువును మీరు ఎప్పుడైనా గురువుని మీరు ఎంత పూజిస్తే మీ ఆశయాలు అన్ని విధంగా జరుగుతాయి. ఇలానే నేను చెప్పేది ఒక మంత్రం చెప్పాను, జాగ్రత్తగా మీరు రాసుకున్నారు. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.